Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్ర నేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మహా కోసం కేక్ కూడా ఆమె డ్రెస్కి మ్యాచింగ్ అయ్యే విధంగానే బటర్ఫ్లై షేప్లో ఉండే విధంగానే చాలా పెద్దదే తీసుకున్నారు. సంధ్య క్యాండిల్ వెలిగించిన తర్వాత మహా క్యాండిల్ ఊపిన తర్వాత సంధ్య హెల్ప్ చేయటంతో మహా కేక్ కట్ చేసింది. అందరూ కూడా మహా కోసం బర్త్డే సాంగ్ పాడారు. ఫస్ట్ పీస్ మహా సంధ్యకు పెట్టాలి అనుకొని తన తల్లి వైపు తిరిగిన మరుక్షణం యశ్వంత్ పరుగున మహా దగ్గరకు వచ్చి ఆమె చేతిలో ఉన్న కేక్ తినేశాడు. యష్మి యశ్వంత్ని వెంటనే వెనక్కి లాగేసి, ఏంట్రా నువ్వు చేస్తున్న పని తప్పు కదా, అలా వెళ్ళొచ్చా? మహా సంధ్య అత్తకు ఫస్ట్ పీస్ పెడుతుంది, నువ్వు మధ్యలో వెళ్తే బాగోదు, తప్పు, ఇంకొకసారి ఎప్పుడూ కూడా అలా వెళ్ళకూడదు, అలా చెయ్యవు కదా అని నిదానంగా అడిగింది. అమ్మా, మహా నాది, తను ఏదైనా ఫస్ట్ నాకే పెట్టాలి అని యశ్వంత్ చెప్పటంతో యష్మి ఒక్క క్షణం అలా కళ్ళు మూసి తెరిచింది. తన కళ్ళ ముందు రుద్రానే తనకి కనిపించాడు. ఆ మాటలు విన్న సంధ్య భయంగా రుద్ర వైపు ఒక్క క్షణం చూసి ఆ తర్వాత యష్మితో, ఏంటే నాకు నీ కొడుకులో రుద్ర అన్నయ్య క్లియర్గా కనిపిస్తున్నాడు, అన్నయ్య ఒక రకంగా నయమేమో నీ కొడుకుతో పోల్చుకుంటే, వీడు మరీ దారుణంగా ఉన్నాడే, రేపు నా కూతురు ఫ్యూచర్ ఏంటే, తలుచుకుంటేనే నాకు చాలా భయం వేస్తుంది అని అన్నది. ఏదైనా అంటే నా అన్నయ్య చాలా మంచివాడు అంటావు కదా, ఇప్పుడు కూడా అలానే చెప్పు, నా అల్లుడు మంచివాడు అని. అయినా నువ్వేంటే నా కొడుకు నీ కూతురు మీద ఉన్న ప్రేమతో దగ్గరకు వచ్చి ఫస్ట్ పీస్ తిన్నాడు అంతే కదా, ఇంకా ఫ్యూచర్లో నీ కూతురుని కాలు కింద పెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటాడు అని ఆనందపడాలి కానీ ఇలాంటి అనుమానాలేంటే, నువ్వు నీ పిచ్చి అనుమానాలు అని సాగదీస్తూ అన్నది యష్మి.
ఏంటి అని ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసింది సంధ్య. ఆ తర్వాత మహా అందరికీ కేక్ తినిపించింది. అందరూ కూడా మహాకి కేక్ తినిపించి మరొకసారి బర్త్డే విషెస్ చెప్పారు. అలా బర్త్డే పార్టీ అందరి మధ్యలో చాలా గ్రాండ్గా జరిగింది. అన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత అందరూ కూడా సంధ్య వాళ్ళ ఇంటిలోనే హాల్లోనే కూర్చున్నారు.
మరో 10 రోజుల్లో మేము స్విట్జర్లాండ్ వెళ్తున్నాం, 1 మంత్ వరకు మ్యాక్సిమం తిరిగి రాకపోవచ్చు అని అందరి ముందు చెప్పాడు రుద్ర. కానీ ఆ విషయం ఇప్పటి వరకు తన భార్య అయిన యష్మికే చెప్పలేదు. ఆ విషయం యష్మికి కూడా తెలియకపోవటంతో ఆశ్చర్యంగా రుద్ర చెప్పేది నిజమా అన్నట్లుగా రుద్ర వైపు చూసింది. ఫస్ట్ రుద్ర ఒక్కడు ఏదైనా పని మీద అలా స్విట్జర్లాండ్ వెళ్తున్నాడేమో అని అనుకుంది. కానీ రుద్ర యష్మికి కూడా ఈ విషయం తెలియదు. సర్ప్రైజ్ ఇప్పుడే మీ అందరి ముందే తనకు చెప్తున్నాను. నా కోడల బర్త్డే సందర్భంగా నా కొడుకు భార్య ఇద్దరినీ కూడా స్విట్జర్లాండ్ తీసుకొని వెళ్తున్నాను అంటూ మహాని దగ్గరకు తీసుకుంటూ అందరి వైపు చూస్తూ ఒక్క క్షణం తన కళ్ళను యష్మి మీ వైపు ఆపి అన్నాడు. వావ్ స్విట్జర్లాండ్ అని యశ్వంత్ క్లాప్స్ కొడుతూ గెంతుతూ ఉంటే యష్మికి ఆ విషయం తెలియక ఆశ్చర్యంగా అంతే రుద్ర వైపు చూస్తూ ఉంది. ఒకవైపు ఆనందం, మరోవైపు ఆశ్చర్యం. ఇన్ని రోజులకి మంచి నిర్ణయం తీసుకున్నావురా. పాపం యష్మి నీతో టైం గడపటం కూడా వీలు పడక ఎంత బాధపడి ఉంటుందో. ఇప్పుడు మాత్రం మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసిరండి. ఇక్కడ ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే నేను చూసుకుంటాను. ఇక్కడ వాటి గురించి మీరేమీ ఆలోచించొద్దు అని నేత్ర అన్నాడు. అవును బావా, ఆఫీస్ టెన్షన్స్ అన్నీ కూడా మీరు ఏమీ పట్టించుకోవద్దు, మనసులో పెట్టుకోవద్దు, ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను అని సరస్ అన్నాడు. 10 రోజుల్లో స్విట్జర్లాండ్కి వెళ్తున్నాం అని యష్మి పూర్తి షాపింగ్ చేసేసింది. తన షాపింగ్కి సాత్విక, సంధ్య ఇద్దరూ కూడా హెల్ప్ చేశారు. అలా 10 రోజుల తర్వాత రుద్ర, యష్మి, యశ్వంత్ ముగ్గురు కూడా బయలుదేరుతుంటే దాక్షాయిని యశ్వంత్ని దగ్గరకు తీసుకుని, మీ మధ్యలో వాడు ఎందుకు, వాడు నా దగ్గరే ఉంటాడులే, నాకు బాగా అలవాటైపోయాడు కదా, మీరిద్దరూ హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేసిరండి అని అంటే, అమ్మో వాడు లేకుండా నేను ఉండలేను, అయినా వాడు లేకుంటే మాకు ఎంజాయ్మెంట్ ఏముంటుంది, వాడిని వదిలిపెట్టి మేము ఎలా ఉంటాం అని యశ్వంత్ని మరింత దగ్గరగా లాక్కుంది యష్మి. రుద్ర నవ్వుతూ, అమ్మా వాడు లేకపోతే ఎలా, నెల రోజులు మేము వాడు లేకుండా ఉండగలమా, ఏమి ఎంజాయ్ చేస్తాం, వాడి గురించే ఆలోచన ఉంటుంది కదా అని చెప్పి యశ్వంత్ని దగ్గరకు తీసుకొని అందరికీ బాయ్ చెప్పి అప్పుడు ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయారు. యష్మి స్విట్జర్లాండ్లో ఫ్లైట్ ల్యాండ్ అయిన తరువాత ఎయిర్పోర్ట్స్ అన్నీ కొత్తగా అంతకు మించి చలిగా ఉండటంతో రుద్ర ఈ ప్లేస్ చాలా బాగుంది కదా అని చేతులు రెండు రబ్ చేసుకుంటూ అన్నది యష్మి. అందుకే కదా నిన్నిక్కడికి తీసుకొని వచ్చింది అని ఒక చేతిని ఆమె చుట్టూ వేసి దగ్గరకు తీసుకుంటూ అన్నాడు Rudra. Thank you Rudra, thank you so much అని రుద్ర కళ్ళల్లోనికి చూస్తూ చెప్పింది యష్మి.
రుద్ర నవ్వుతూ, నువ్వు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు, ఇదిగో ఇలా ఎప్పుడూ నవ్వుతూ ఉండు, అదే నాకు నువ్వు ఇచ్చే కొండంత ధైర్యం అని చెప్పి తన తలతో ఆమె తలను ఢీకొట్టాడు. ఆ క్షణం రుద్ర తన భర్తగా దొరకటం తనకు ఎంతో వరం, ఆనందం అని తన మనసులోనే ఫీల్ అయ్యి అతని గుండెల్లో ఒదిగిపోయింది. సరే సరే, మనం ఇలా మాట్లాడుకుంటూ టైం వేస్ట్ చేద్దామా లేకపోతే వెళ్దామా అని రుద్ర అనటంతో చిన్నగా తల ఎత్తి కళ్ళతోనే వెళ్దాం అన్నట్లుగా చెప్పింది యష్మి. ఒక చేత్తో యశ్వంత్ని ఎత్తుకొని మరో చేత్తో యష్మి భుజం చుట్టూ చేతిని వేసి బయట ఉన్న కారు వరకు వచ్చాడు రుద్ర. యశ్వంత్ కూడా అక్కడ అంతా కొత్తగా ఉండటంతో ఇంట్రెస్టింగ్గా చుట్టూ చూస్తూ ఉన్నాడు. అలా ముగ్గురు కారులో కూర్చున్న తర్వాత వాళ్ళు ముందుగానే బుక్ చేసుకున్న ఒక చిన్న ఇంటి దగ్గరకు వెళ్ళారు. చుట్టూ ఇల్లులే కనిపించటం, హోటల్ ఎక్కడా కనిపించకపోవటంతో, ఏంటి రుద్ర ఇక్కడికి తీసుకొని వచ్చావు, నువ్వు మన కోసం హోటల్లో రూమ్ బుక్ చేయలేదా, ఇలా అన్ని ఇల్లులు ఉన్న దగ్గరకు తీసుకొని వచ్చావేంటి అని అడిగింది. బయటకు వచ్చినా సరే మీరు హోటల్లో ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు, అందుకే మీ ఇద్దరి కోసం స్పెషల్గా ఈ చిన్న ఇల్లు 1 మంత్ కోసం రెంట్కు తీసుకున్నాను. ఇక మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ ఇంటిలోనే మనం 1 మంత్ ఉండవచ్చు అని అన్నాడు రుద్ర. వావ్, నిజంగానా అని ఎదురుగా కనిపిస్తున్న ఇంటిని చూసి చెప్పి గేట్ తనంతట తానే వెళ్ళి ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయింది. చుట్టూ పూల మొక్కలు, మధ్యలో చిన్న ఇల్లు చూడటానికి బయట నుంచి చాలా బాగా నచ్చింది యష్మికి. డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అడుగుపెట్టింది. ఇల్లంతా కూడా చాలా నీట్గా ప్లెజెంట్గా కనిపించింది. ఒక కిచెన్, 2 బెడ్రూమ్స్, ఒక హాల్, అంతే. చాలా సింపుల్గా ఉన్న ఆ ఇల్లు మొత్తం చూసి రుద్ర దగ్గరకు వచ్చి, రుద్ర ఈ ఇల్లు చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అని చెప్పింది యష్మి. రుద్ర నవ్వుతూ లగేజ్ అంతా కూడా ఒక బెడ్రూమ్లో అరేంజ్ చేసి, ఈరోజు ఇక్కడే రెస్ట్ తీసుకొని ఆ తర్వాత మనం సైట్ సీయింగ్కి వెళ్దాం, నెల రోజులు మీ ఇష్టం, ఎక్కడెక్కడ వెళ్ళాలి అని ఉంది అని మీ మనసులో అనిపించింది చెప్తే నేను మిమ్మల్ని అక్కడికి తీసుకొని వెళ్తాను అని అన్నాడు. అలాగే అని చెప్పి ఫస్ట్ బాబుకి స్నానం చేయించి డ్రెస్ వేసి ఫుడ్ పెట్టి నిద్రపుచ్చింది. ఆ తర్వాత యష్మి రుద్ర ఇద్దరూ కూడా కలిసి తిని సరదాగా మాట్లాడుకుని బాబు పక్కనే వచ్చి పడుకొని నిద్రపోయారు. జర్నీ చేసిన అలసట వల్ల వాళ్ళు త్వరగానే నిద్రలోనికి వెళ్ళిపోయారు.
అలా ఆ 2 రోజులు కూడా ఆ చుట్టుపక్కలే ఉన్న చిన్న చిన్న ప్లేసెస్ చూసి వాళ్లకు కావలసినవి అన్నీ కూడా అక్కడ షాపింగ్ కంప్లీట్ చేసేశారు. స్విట్జర్లాండ్ చలి ఎక్కువగా ఉండటంతో అక్కడ యశ్వంత్ ఇబ్బంది పడకూడదు అని యష్మి బాబు కోసం స్వెట్టర్స్నే ఎక్కువగా యూస్ చేసింది. అలా వారం పాటు వాళ్ళు ఉన్న ఏరియాకి దగ్గర దగ్గర ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా విజిట్ చేశారు. కొత్త ప్లేసెస్, కొత్త వాతావరణం, అంతా వాళ్లకు కొత్తగా, అంతకు మించి చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్యామిలీతో కలిసి అలా ఒక ట్రిప్పులా బయటకు రావటం. రేపు ఉదయం మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం కాబట్టి ఈ నైట్ త్వరగా నిద్రపోవాలి. ఇక్కడ నుంచి మనం చాలా దూరం జర్నీ చేయాలి ఆ ప్లేస్కి వెళ్ళాలి అంటే. కాబట్టి అక్కడ బాగా ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటే ఇప్పుడు సైలెంట్గా నిద్రపోవాలి అని రుద్ర చెప్పటంతో ఏంటో ఆ ప్లేస్ అని యష్మి అడిగింది. చెప్పను, చూపిస్తాను అని యష్మి ముక్కు పట్టుకు లాగుతూ అన్నాడు రుద్ర. డాడీ, ఈ ప్లేసెస్ అన్నీ కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి అని యశ్వంత్ రెండు చేతులు చాపుతూ చూపించాడు.